ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు IFC ఫౌండేషన్ ఆధ్వర్యంలో పోతురాజుమిట్ట ప్రాంతంలో వంద మంది ముస్లింలకు రేషన్ పంపిణీ. గత నాలుగు సంవత్సరాల నుండి కందుకూరు ప్రాంతంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ఫౌండేషన్ స్థాపించి అనేక మంది సహాయ సహకారాలతో ముందుకు వెళ్తున్నాము. పేదలకు బట్టలు, దుప్పట్లు, అనారోగ్యంతో ఉన్నవారిని హాస్పిటల్లో చూపించడం, లాక్డౌన్లో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. రంజాన్కు ముస్లింలకు సహాయం చేస్తున్నాము. కందుకూరు ప్రాంతంలో ఇంటూరి రాజేష్ మమ్మల్ని ఎంతో ప్రోత్సాహం అందిస్తున్నారు. రుణపడి ఉంటాము. అలాగే మాకు ఎంతోమంది ఈ ఫౌండేషన్ అందిస్తున్న సహాయ సహకారాలు మరువలేని మరువలేము.
తాతే.
అలాగే మా టీం ముందుకు పోవాలని కోరుకుంటూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఓకే, వైర్ है కదా ఆడా. అస్సలాము అలైకుం. ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు రాజేష్ గారికి మరియు తనతో పాటు వచ్చినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా IFC ఫౌండేషన్ నిర్వహించేటువంటి కార్యక్రమాలు ఎంతో గర్వనీయంగా ఉందని చెప్పి పెద్దలు అందరూ తెలియజేయడం జరుగుతుంది. ఈ గొప్పతనం కేవలం మా ఒక్కరిది కాదు, మాతో పాటు మా వెనుక ఉండి మాకు సపోర్ట్ చేస్తూ ప్రతి నిమిషం మేమున్నాము, మీ కార్యక్రమాలను మీరు నిర్వహించండి అని చెప్పి మాకు దాదాపుగా మా స్నేహితులు, మా బంధువుల నుండి కూడా మాకు ఆర్థికంగా వాళ్ళు సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. దాని ద్వారా మేము ఈ కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నాము. ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఇప్పటికి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. రంజాన్ నెలలో ప్రతి నెల రంజాన్లో వంద మంది పేదవారికి ఇంటికి కావాల్సిన సరుకులను ఇస్తూ వస్తున్నాము. అదేవిధంగా ప్రతి నెల కూడా అదేవిధంగా ప్రతి నెల కూడా ఒక పదిహేను కుటుంబాలకి ఇంటికి కావాల్సిన సరుకులు ఇవ్వడం జరుగుతుంది. మరియు ఆరోగ్యకరమైనటువంటి ఇబ్బందులు ఎవరికైనా ఉన్నట్లయితే వారిని కూడా హాస్పిటల్స్లో చూపించడం, మరియు అన్నదాన కార్యక్రమాలు, బట్టల పంపిణీ కార్యక్రమాలు, ఇలా IFC ఫౌండేషన్ ద్వారా మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఈ నాలుగేళ్లలో ఒక రెండు వందల ప్రోగ్రామ్స్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. దీని వెనుక కేవలం మీ అందరి సహాయం ఉండబట్టే ఫౌండేషన్ ఇంత ముందుకు వెళ్ళడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఫౌండేషన్ ద్వారా అనేక మంచి కార్యక్రమాలు చేయడానికి ఫౌండేషన్ ప్రెసిడెంట్గా నేను అంటే సాజిద్ అండ్ సెక్రటరీ షంషీర్ గారు, ఇన్ఛార్జ్ అయూబ్ ఖాన్ గారు, జాయింట్ సెక్రటరీ రసూల్ గారు మరియు ట్రెజరర్ హఫీజ్ గారు, సభ్యులు అన్సర్ గారు, షంషుద్దీన్ భాయ్ గారు, చాలామంది సభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మాకు మేమున్నాము, ఏ సమయంలో అయినా మాకు ఫోన్ చేయండి అని చెప్తే రాత్రిపూట కూడా వచ్చి వాళ్ళు సహాయం చేస్తున్నారు. రాత్రిపూట దుప్పట్లకి చలికి ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి కూడా చలికాలంలో పంపిణీ చేయడం జరిగింది. ఇలా ఒకటి కాదండి, చెప్పుకుంటూ పోతే ఫౌండేషన్ ద్వారా అనేక వందల కార్యక్రమాలు చేస్తూ ముందుకు వచ్చాము. రంజాన్ నెల సందర్భంగా పేదవారికి రేషన్ పంపిణీ కార్యక్రమంలో మా అందరికీ సపోర్ట్గా ఉండి మా వెనుక ఉండి నేనున్నానని చెప్పిన వాళ్ళల్లో ఒకరైనటువంటి గొప్ప వ్యక్తి రాజేష్ అన్న వచ్చి ఈ సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని ఆయన ముందుండి ఎంతో అభినందించడం జరిగింది మాకు. తదనంతరం ఆ సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని మా సెక్రటరీ షంషీర్ గారి చేతుల మీదుగా నిర్వహించడం జరిగింది.